స్ట్రోక్ వల్ల వచ్చే పెరాలసిస్కి, నార్మల్గా వచ్చే ఇంకా వేరే కారణాలతో వచ్చే పెరాలసిస్కి తేడాలు ఏ విధంగా ఉంటాయి?
తేడాలు అంటే స్ట్రోక్ వల్ల వచ్చే పెరాలసిస్ అనేది మనము ట్రీటబుల్ అనమాట, మనకి ప్రివెంటబుల్.
ఓకే.
అంటే వితిన్ 1 అవర్ లోపల మనం వెళ్ళగలిగామనుకోండి, ఆ క్లాట్ని మనము కరిగించే అవకాశం ఉంది.
అవును.
అలాంటప్పుడు కొంతమందికి ఆల్మోస్ట్ 90 to 95% కూడా మనము రికవరీ చేసే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్ట్రోక్ అనేది అక్యూట్ ఎమర్జెన్సీ. కానీ కొన్ని రకాల కండిషన్స్ లైక్ ఇప్పుడు డయాబెటిక్ న్యూరోపతి లాంటి కండిషన్స్ ఉంటాయి, వాళ్ళకి మెల్లగా స్టార్ట్ అవుతుంది. నరాలు కాళ్ళల్లో తిమ్మిర్లతో మొదలవుతుంది, మెల్లగా కాళ్ళల్లో వీక్నెస్ రావడము, చెప్పులు వేసుకుంటే జారిపోవడము, ఇలా నెమ్మది నెమ్మదిగా వస్తుందన్నమాట. అలాంటి కండిషన్స్లో మనము కంప్లీట్ క్యూర్ అనేది కష్టమవుతుంది. అండ్ అది ఎమర్జెన్సీ కూడా కాదు. దానికి మెయిన్గా ట్రీట్మెంట్ ఏముంటుందంటే మనం డయాబెటీస్ని కరెక్ట్గా కంట్రోల్ చేసుకోవడం, తర్వాత కాళ్ళల్లో ఫిజియోథెరపీ చేయడం, అంటే ఫుట్వేర్ సరిగ్గా యూస్ చేయడం, ఇలా ఉంటుందన్నమాట. అది అక్యూట్ ఎమర్జెన్సీ లాంటి కండిషన్ కాదనమాట.
ఓకే.
సో స్ట్రోక్లో మనకి హోప్ ఏంటి అంటే మనము దాన్ని ఎర్లీగా రికగ్నైజ్ చేస్తే దాన్ని కంప్లీట్గా ప్రివెంట్ చేసే అవకాశం కూడా, ఎర్లీగా క్యూర్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
ఓకే. అంటే వన్స్ రికవర్ అయిపోయాక అంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా మేడం స్ట్రోక్ నుంచి?
స్ట్రోక్ అదే మనం చెప్పుకున్నాం కదా సెకండరీ ప్రివెన్షన్ అని, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఈ సెకండరీ ప్రివెన్షన్ అనేది మనం పాటించాలి.
ఓకే. ఓకే.
అందుకే మనము ఒక్కసారి స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి తప్పనిసరిగా బ్లడ్ థిన్నర్స్ మీద వాళ్ళని పెడతామన్నమాట.
ఓకే.
లైఫ్ లాంగ్ వాళ్ళు అవి తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. సో అంటే పిల్లల్లో అలాగే ఇప్పుడున్న యంగేజ్ వాళ్ళలో మనం చూసుకుంటే ఈ పెరాలసిస్ ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి? వీటి కారణాలు ఎలా ఉంటాయి?
పిల్లల్లో కూడా పెరాలసిస్ అనేది రావచ్చు, కాకపోతే కొంత కారణాలు అనేవి కొంచెం వేరుగా ఉంటాయన్నమాట. పిల్లల్లో మనం యూజువల్గా బీపీ, షుగర్ లాంటివి చాలా తక్కువగా చూస్తూ ఉంటాము.
అవును.
వాళ్ళల్లో కారణాలు కొంతమందికి పుట్టుకతోనే కొంతమందికి పెరాలసిస్ అనేది వస్తుందన్నమాట. అది సెరిబ్రల్ పాల్సీ అని మనం వింటూ ఉంటాము. అది బ్రెయిన్ అనేది డెలివరీ అప్పుడు వాళ్ళకి ఆక్సిజన్ సరిగ్గా అందకపోవడం వల్ల కొన్నిసార్లు బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడము, కొంతమందికి డెలివరీ చాలా డిలే అవుతుంటుంది, మధ్యలో స్ట్రక్ అవుతారు బేబీస్, కొన్నిసార్లు వాళ్ళు ఉమ్ము నీరు తాగేయడం, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఆక్సిజన్ సప్లై అనేది బ్రెయిన్కి సరిగ్గా జరగదు. అప్పుడు జరిగే బ్రెయిన్ డ్యామేజ్ వల్ల వాళ్ళకి సెరిబ్రల్ పాల్సీ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. పుట్టిన తర్వాత వచ్చే అది డెలివరీ అప్పుడు జరిగే పరిస్థితి అనమాట. దాని తర్వాత కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్కి గురవుతూ ఉంటారు పిల్లలు. వాళ్ళలో కొంచెం ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, టీబీ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటి వాటి వల్ల కూడా మనకు పెరాలసిస్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇవి కాకుండా ఏదైనా వాళ్ళు పడినప్పుడు, యాక్సిడెంట్స్ అయినప్పుడు, అవి కొన్ని కొన్ని రకాల స్ట్రోక్స్ కూడా కొంతమంది పిల్లల్లో వస్తాయి. బట్ కొంత రేర్ అనమాట పిల్లల్లో స్ట్రోక్స్ రావడం అనేది. కొంతమందికి సికిల్ సెల్ డిసీజ్ అని కొన్ని రకాల బ్లడ్ డిజార్డర్స్ ఉంటాయి అన్నమాట. అలాంటి పిల్లల్లో కొంతమందిలో మనం స్ట్రోక్స్ కూడా చూస్తూ ఉంటాము. ఇవి కాకుండా వేరేవంటే జీబీ సిండ్రోమ్ లాంటివి కూడా మనము పిల్లల్లో పెరాలసిస్ కాజ్ చేస్తాయి.
ఓకే.